Hi friends, welcome to my channel. Super star Mahesh Babu Anushka Shetty కాంబినేషన్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన Khaleja మూవీ ఈరోజు అయితే రిలీజ్ అయింది. సో ఈ మూవీ నిన్నటి నుంచే ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. ప్రీమియర్ షోస్ నుంచే మనకి ఈ మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. అడ్వాన్స్ బుకింగ్స్లోనే సరికొత్త రికార్డులు అయితే Khaleja మూవీ ఇంతకుముందు ఏ మూవీ కూడా రిలీజ్లో ఇంత క్రియేట్ చేయలేదు, కలెక్షన్లో బుకింగ్స్లో సాధించలేదు. సో Khaleja మూవీ ఈ ఫీట్ అయితే సాధించింది. ఒక్క తెలుగులోనే కాదు, ఓవర్సీస్లో కూడా Khaleja మూవీ రిలీజ్లో అడ్వాన్స్ బుకింగ్లో దుమ్ము దులిపిందనమాట. సో ఇప్పటికే షోస్ అయితే పడ్డాయి. సో ఓవరాల్గా మనకి అందిన సమాచారం ప్రకారం ఈరోజు నిన్న కలిపి 100% ఆక్యుపెన్సీతో థియేటర్లు అయితే రన్ అవుతున్నాయి. సో కలెక్షన్ తెలియాలంటే ఈరోజు సాయంత్రం వరకు అఫీషియల్గా తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ రోజుతో లెక్కేసుకుంటే అన్ని షోస్ కూడా 100% ఆక్యుపెన్సీతో ముందుకు దూసుకుపోతున్నాయి. సో ఇటు తెలుగులోనే కాదు, అటు ఓవర్సీస్లో కూడా 100% ఆక్యుపెన్సీతో ముందుకు వెళ్తున్నాయి. దాంతో ఓవరాల్గా మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్స్తో కలిపి 6 కోట్ల వరకు గ్రాస్ అయితే వరల్డ్ వైడ్గా సాధించవచ్చు అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ రోజు నైట్ అయితే కానీ అఫీషియల్ ఫిగర్ అయితే మనకి కన్ఫర్మ్ కాదు. సో ప్రస్తుతానికైతే మనకి బుకింగ్స్ బట్టి 100% ఆక్యుపెన్సీ బట్టి ట్రేడ్ వర్గాలు మొదటి రోజు Khaleja మూవీ రిలీజ్లో 6 కోట్ల వరకు రావచ్చు అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. సో ఇలా అయితే ఈ మూవీకి సరికొత్త రికార్డ్ అనమాట, మహేష్ బాబుకి సాధ్యం అది. సో అందరూ పోస్టులు అయితే చేస్తున్నారు సోషల్ మీడియాలో. మీరు కనుక మూవీ చూస్తే ఎంతమంది చూసారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే లైక్ చేయండి.